చిటపట చినుకులు పడుతూ ఉంటే, చలిగాడే సలసల ఉంటే, చిటపట చినుకులు పడుతూ ఉంటే, చలిగాడే సలసల ఉంటే, చిట్టా పట్టా పిడకలు తెచ్చి చెట్టు నీడకై పరుగెడుతుంది. చెప్పలేని ఆ హాయి ఎంతో ఎంతగా ఉందో ఇది, చెప్పలేని ఆ హాయి ఎంతో ఎంతగా ఉందో ఇది. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే, కనపడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకు, జగతిలో ఉన్నది మనమిద్దరం, జగతిలో ఉన్నది మనమిద్దరం. మా అమ్మ లేదు. చెప్పలేని ఉందో ఇది, చెప్పలేని ఆ హాయి ఎంతో ఎంతగా ఉంటుందో ఇది. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చలిగాడే బావా.
నీ ముక్కు 30 లక్షలు విలువ చేస్తుంది.
అమ్మో, 30 లక్షలే? దొంగ మాటలు. మరి అక్కడ?
అక్కది కోటి రూపాయలు చేస్తుంది.
కోటి రూపాయల? అందులో గ్యారంటీ ఏంటి?
కావాలంటే బాండ్ పేపర్ మీద సంతకం పెట్టిస్తా.
ఇదేదో ఎందుకు పనికొచ్చేది కాదు మా అమ్మకి. బావా, నిజంగా కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి బాండ్ మీద సంతకం పెడతారా?
సంతకం.
మరి అమ్మ పేపర్ కావాలా, అక్క పేపర్ కావాలా?
మీ అమ్మ పేపరా? ఏ ఖరాబైన కాగితాల మీద నేను సంతకం పెట్టానే.
మరి అక్క పేపర్ కావాలా?
అక్క.
మరి నేను గదిలోకి వెళ్ళి అక్క బాండ్ పేపర్ తెస్తాను, నువ్వు కళ్ళు మూసుకొని సంతకం పెట్టేసాయి.
తీసుకురా.
విషం అంటే కాకైనా పోతుంది కానీ వీడు మాత్రం నాకు కోపడు. ఈరోజు ఎలాగైనా ఒక పట్టు పట్టి వీడిని బయటికి పంపించాలి. మొన్న మా చిత్రం వెళ్ళి, బావగారు మీ కొట్టులో సరుకులు తెచ్చుకుంటాం, ఈ పేపర్ మీద సంతకం చేయవా అంటే, నా విలువైన పెన్నుతో నీ ఖరాబైన పేపర్ మీద సంతకము చేయనంటాడంట. వీడికి ఎవరి పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడబ్బా? ఏమైనా నా పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడేమో. ఒరే, నా పేపర్ మీద సంతకం చేస్తే నీ పిల్లల గారి నల్లింకు కాదురా ముండా కొడక, ఎర్రింకు కారుతుంది. ఇదండి పరిస్థితి. వీళ్ళ నాన్నకు ఇదే జబ్బు. రావడం, నా కాళ్ళ దగ్గర పడుకోవడం, క్యార్ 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 అన్ని తండ్రి బుద్ధులు వచ్చేసాయి. నాయన పులరంగడు, ఈరోజు వరసిద్ధి వినాయక స్వామి దగ్గరికి వెళ్ళి, అంటే ఎన్జిఓస్ కాలనీలో ఉండేటువంటి వరసిద్ధి వినాయకుని దగ్గరికి వెళ్ళి పూజారి గారు ఏం చేశారు తెలుసా? శ్రీహరి గారు ఈ ప్రసాదం తీసుకెళ్ళు, ఇది ఎవరైనా పురుషులు తింటే కోటీశ్వరులు అవుతారని చెప్పి నాకు ఈ ప్రసాదం ఇచ్చారు.
నువ్వు తినొచ్చు కదా.
నేను తింటే అసలు ఇది స్త్రీ తినేది కాదు, కేవలం పురుషులు మాత్రమే తినాలి.
అవును, నేను పురుషుణ్ణిలే. తింటే కోటీశ్వరులే.
కోటీశ్వరుడు నువ్వు, కోటీశ్వరుడు తిని కోటీశ్వరుడు కాదా?
ఒలిచిపెట్టు మన తింటాను. అందరికీ ఇటువంటి అత్తనే ఉండాలి. నా అత్త చాలా మంచిది. అబ్బా, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. అబ్బా, నేను ఏదైనా పని చేసేటప్పుడు మధ్యాహ్నం ఆపొద్దు, పూర్తి అయినా కానీ ఆపాలి.
అలాగే అలాగే అలాగే. అక్కడ దాకా కాదురా బాబు,
నేను పూర్తి కావాలా?
అరే అక్కడ కుక్క నాకిందిరా బాబు,
కుక్క నాకింది, నా చేత తినిపిస్తావే.
పంది నాకింది తినిపిస్తా ముండా కొడక. నా కొంపెట్స్ పెట్టి పోరా.
నీ అమ్మ, నేను కింద పంపిస్తాను, పైన పంపిస్తావే మేమున్నా.
అరే నా ఇల్లు నా ఇష్టం, ఎక్కడైనా ఇష్టం. సరే సరే,
ఏం తిన్నావు? బంక బంక ఉంది.
ఇప్పుడు ప్రసాదం తిన్నావు కదా, ఇగో వినాయక స్వామి దగ్గరికి వెళ్ళి పానకం కూడా ఇచ్చాడు. ఈ మూత తీయకుండా ఈ పానకం తాగాలి. ఇదిగో పానకం ఉన్నది చూడు. ఈ మూత తీయకుండా ఈ పానకం తాగాలి. తాగితే
ఎవరైనా మూత తీసేది తాగుతారు, మూత తీయకుండా తాగుతావా?
నేను మూత తీయకుండా తాగుతా.
పందెం వేసుకో.
తాగుతావా? కొంచెం ఇస్తా. అయ్యో, మూత తీయకుండా నీళ్లు తాగాలా?
అవును.
అరే కెమెరా దీనికి వెళ్ళి పెట్టరా.
Okay okay.
చూడండి, ముసలిముండ మోసం చేస్తుంది. మొగోళ్ళంతా నా వాళ్ళే కనుక నాకెళ్ళే సపోర్ట్ చేయి. ఆడలు ఎవరు లేరు, అంత మీరు నాకు 100 రూపాయలు ఇస్తున్నా. అయ్యో, మూత తీసినాం అనుకో, మూత తీయకుండా తాగితే నా 800 ఇవ్వాలను.
అవును.
ఆ 800 ఈ 100 మొత్తం వదిలేస్తా. తాగకపోతే నా 800 ఈ 900 ఇవ్వాలి.
అలాగే అలాగే అలాగే.
మూత తీయకుండా అన్న కెమెరాలన్నీ పెట్టాయి.
బాగా చూడు, నువ్వు చూడు ముందు.
అయిపోయిందా? అదేంది, నేను మూత తీస్తే నువ్వు నీళ్ళు తాగుతావు,
నేను మూత తీయకుండా తాగుతా అన్నా.
మళ్ళా మోసం చేసింది.
అరే పోరా నా కొంప ఇడిచిపెట్టి, పోరా నా కొంప ఇడిచిపెట్టి.
నన్ను ఒరే అంటావా?
ఎందుకనరా?
నన్ను ఒరే అంటావా?
ఎందుకనను?
ఎందుకంటావే?
5 బస్తాల బాదం పప్పు తేరా ముండా కొడుక అంటే అర్ధ కేజీ పొట్లం తీసుకొని వస్తాడు. ఉదయానం అంటే అననా?
అవునే, మీ అమ్మాయికి పెడితే తీసుకొస్తాను, నా భవానీ అనికి పెడతాను, నేను ఎందుకు ఇస్తా
మా చిన్నమ్మాయి లంగా, మా పెద్దమ్మాయి లంగా, నా లంగా, 3 లంగాలు ఇచ్చి పిండురా అని ఇంత పొడువు పారు సబ్బిస్తే ముండా కొడక సబ్బంతా అరగిపోయి మా లంగాలకు పొక్కలు పెడతావా ముండా కొడక? ఒరే అనమంటే అననా?
అంటావా?
అంట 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 అంట.
నా కోపం రాదు కనుక సరిపోయింది. నువ్వు ఎన్నిసార్లు అన్నా. అదే నా కోపం వస్తే నేనేం చేస్తాను తెలుసా?
వాయమ్మ వాయమ్మ వాయమ్మ, నీ కూడా కోపం వస్తుందా?
నేనే ఉప్పు కారం తింటలేనా ముండా?
నీ కూడా కోపం వస్తుందా?
కోపమా చూపించమంటావా?
నీ కూడా కోపం వస్తుందా?
కోపం ఎందుకు రాదు?
కోపం వస్తే ఏం చేస్తావురా?
డ్రాయర్
ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, ఏం సంబరపడుతున్నారా? డ్రాయర్ ఇప్పుతా, డ్రాయర్ ఇప్పుతా, డ్రాయర్ ఇప్పుతా అని. ఒరే, ఈ కడప పట్టణంలో 10,000 డ్రాయర్లు ఇప్పింటా.
10,000 డ్రాయర్లు వాళ్ళని కనిపిస్తే నాకు కనిపించేది ఉండా.
అవును, ఉంటే కదరా కనిపించడానికి. మొన్న మా చిన్నమ్మాయిని అడిగా, అనింది. మొన్న మా పెద్ద అమ్మాయి ఆ అమ్మాయి అనింది. రే సిగ్గుడిసి చేయి లొడిపితే ఎలువలంలో ఈటుపోయిన పచ్చిమిరపకాయంత లేదు నీ సామాను. నా కొడుక ఇటుపెట్టి పోరా ముండా కొడక.
నన్ను అంటే అన్నావు కానీ నువ్వు పచ్చిమిరపకాయలు కూడా ఇంచంత చెప్పాను. అంటే నాకు కదా.
కొట్టు.
సరిపోయి అదే ఈరోజు తాడు బీడ తెచ్చుకుంటా. చిత్ర కమాన్.
అమ్మాయి ఈ ఎన్ని చేతుల పాప అన్నాడమ్మా. అమ్మాయి అమ్మాయి రైలు ఒకేసేవాడు నెల తక్కువ ఉండా కొడుకు.
బావా
అరే కొంచెం ఏడ్సని అమ్మా,
నీ ఇంటికి పోయాడు, మా ఇంట్లో ఏడ్చేది?
కనీసం ఏడ్చ కూడా ఏడ్సని ఎవరికి.
అయ్యో మీ ఇంటి దగ్గర తీరిగ్గా ఏమంది బాబా, మా ఇంటి దగ్గర
అమ్మాయి ఈ నెల తక్కువ నన్ను పాప బాయిల పడతాను.
అమ్మా అమ్మ నీకు అంత ఆవేశం ఎందుకు, నేను అడుగుతాను కదా బాగా. అసలు మీ మగలేనా?
బాయిలో పడి వస్తావా? పాపం కప్పలు చచ్చిపోతే దానినే నా బతకని ఉందా?
చాలా ఊరుకోండి. మా అమ్మ చచ్చిపోతే మాకు ఒక్క అమ్మ.
వాడు సర్కస్లో
ఏం పవర్ ఉంది మీ
అమ్మాయి
మీ అమ్మకు ఈ మధ్య మంచి పవర్ వచ్చింది, చూపిస్తాయి.
ఏం బాబు బావగారు ఎలా ఉండాలి నాకు తెలియదండి.
ఇట్లా నిలబెట్టు, నిలబెట్టు,
బావ పడిపోయింది,
మళ్ళీ ప్రయత్నం చేయి,
బా పడిపోతుందండి.
నిలబెట్టు, మళ్ళీ ఒకసారి
అబ్బా లేదండి, పడిపోతుందండి.
మీ అమ్మ పవర్ చూపిస్తుంది. అంత ఒకసారి బాగా నీకు ఇష్టమైన వాడిని తలుచుకుని
రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి.
బావా నిలబడు బావా.
రాజగోపాల్ రెడ్డికి అంత పవర్ ఉందన్నమాట. అలా ఎందుకు నిలబడుతుంది?
ఇంకా దీనికి ట్రైనింగ్ కాలేదు లేదా?
ఇప్పుడు అమ్మాయి అమ్మ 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 అంటే
మీ అమ్మని తలుచుకొని మొక్కు
అమ్మా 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 అమ్మా.
అది మీ అమ్మ పవర్ అంటే అట్లుందన్నమాట.
బావా అమ్మ కాడ ఏదో కిటుకుంది ఉంది.
ఏదో ఉంది. ఓ పాట పాడు.
రిటైర్డ్ టీచర్ ఎంఎస్ సత్యనారాయణ గారు నన్ను నా కళను మెచ్చి నాకు 500 రూపాయలు బహుకరించారు. వారు ఈ మధ్య కాలంలోనే సుబ్బిశెట్టి పాత్ర నేర్చుకున్నారు. కులానికి వైశ్యుడైన వారందరూ వారించిన ఆ పాత్రకు జీవం పోస్తూ మొన్ననే ఈ దాదాపు ఇప్పుడు ఈ సంవత్సరంలో 2 నాటకాలు ఆడాడు. ఈ నెలలోనూ 2 నాటకాలు ఆడాడు. ఒకటి కడపలో ఆడాడు, ఒకటి డోర్లో ఆడాడు. అంతకుముందు ఇక్కడే మన అంబాపురంలో కూడా ఆడాడు. నన్ను నా కళ్ళు మెచ్చి నాకు 5 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి ఎల్లవేళ రక్షించి కాపాడుతూ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిందే, నా మనసే లాగేసిందే. మంచి రోజు ఎప్పుడురా బాబు అంటే శివరాత్రి వెళ్ళేదాకా మంచి గడియే లేదంటాడే.
బాబు అమ్మా, అమ్మా,
ఏమైంది?
అమ్మా,
ఏడ్చొద్దే,
అమ్మా, బొమ్మైంది బావా.
ఏడ్చొద్దు. నేను ఏమైనా చేసినా అని అందరూ అనుమానం పడతారు.
ఏయ్, ఏం చేసేది? మా అమ్మ బొమ్మైంది బావా. అమ్మా, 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 మా అమ్మ.
ఏమవుతుంది? మీ అమ్మ బెదరాలి కదా. ఉండు ఉండు ఉండు, తొందరపడద్దు. ఇది కడపలో పెద్ద తరగతి కదా, తాయెత్తు తెచ్చిన
బావా, ఆ సాహిత్యత అమ్మ బొమ్మ.
ఖచ్చితంగా. వీరామ శ్రీరామ పైనే ఉంది.
ఆకాశం
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ,
వీరామ శ్రీరామ కిందే ఉంది.
భూమి
నీకెట్లా తెలుసు?
తావీత్తు మహిమ.
పనిచేస్తాను. వీరామ శ్రీరామ ఈ రోజు ఈ ప్రోగ్రాం ఎందుకు జరిగింది?
వరసిద్ధి వినాయక ఉత్సవాల సందర్భంగా కీర్తిశేషులు శివానందరెడ్డి గారి కుమారుడు నాని గారు, అదేవిధంగా వారి భార్య వరలక్ష్మమ్మ గారు ఈ నాటకాన్ని జరగడానికి స్పాన్సర్ చేశారు. అయితే ఈ డ్రామా కాంట్రాక్టర్ మన ఓబుల్ రెడ్డి గారు, ఆయనకు నెత్తిన బొచ్చు లేకుండే, అసలు లేదు, అసలు కూడా లేదు ఆయనకు,
అసలు అంటే ఏంటంటే
లోపల డ్రాయర్ లేదు.
ఆయన డ్రాయర్ వేసుకున్నాడో లేదో మనకెందుకే, ఆయన ఏ పని మీద పోయి వదిలేసి వచ్చాడు అటువంటివి చెప్పొద్దు.
ఇదిగో నా తాయెత్తు ఎప్పుడు తప్పు చెప్పదు. నీకు అనుమానం ఉంటే ఆ ఓబుల్ రెడ్డి పాయింట్ ఇప్పుడు చూసుకో, లోపల డ్రాయర్ లేదు.
ఆయన అటువంటివి చెప్పకూడదు. వీరముష్టి నముష్టి, నేను నీకు 800 ఇచ్చిన.
బావా సిగ్నల్ పనిచేయటం లేదు.
వీరముష్టి నముష్టి, నేను నీకు 800 ఇచ్చిన.
టింగ్ టింగ్ టింగ్. బంగాళాఖాతంలో వాయుగుండం చెలరేగింది. ఇక్కడ సిగ్నల్స్ పనిచేస్తలేవు.
నా 800 రూపాయలు వచ్చేసరికి సిగ్నల్స్ పనిచేయవు. సరే. ఒరే సత్తార్,
చోర్రే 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 చోర్రే.
చిత్ర,
బావా అమ్మకేమైంది?
ఆ సత్తార్ సాహెబ్ గారు అనేటోడు మీ అమ్మకు రోజు వాడే పని చేసేటోడు. పాపం ఈ మధ్యనే వాడు చచ్చిపోయాడు. వాడి పేరు చెప్పేసరికి దాని పని అదే చేసుకోవడం మొదలుపెట్టింది.
అమ్మాయి, నువ్వు మొన్న మద్రాసులో రికార్డు ఇచ్చావుగా, ఆ పాట పాడు.
అలాగే బావగారు.
అయ్యో, నీ చేతులు చాలా కందిపోయింది ఎందుకు?
బావా ఎందుకంటే అక్క కోసము పూలల్లి పూలు కోసుకొచ్చి మాలలు అల్లినందుకు బాగా కందిపోయాయండి. బావా ఎందుకో గాని అలాగంటే భలే సమ్మగుందండి. ఇంకొకసారి అనరా. బా ఎంత హాయిగా ఉందో బావా. మరి నేను ఇంకోటి అడగనా? మరి నాకన్నారు కదా, అలా అమ్మకు ఒక్కసారి అనరాగా అమ్మకు పాత రోజులు గుర్తుకొస్తాయి.
మీ అమ్మక మీ అమ్మ కంటే బాగుండదు.
మా అమ్మకి. ఏ
మీ అమ్మ కంటే ఆ పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన బాధపడతాడు, ఆయన్నే ఊపాల. మీ అమ్మ
ఎవరు ఎవరు బాగా పెద్ద ఆయన?
పేరు చెప్తే ఎందుకు మళ్ళీ బాధపడతాడు.
సరే కానీ అమ్మ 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 బాగా కూర్చుంటానండి.
అది కాదు కానీ ఒకసారి చెప్తాను, మీ అమ్మకు పవర్ ఉంది కదా, నేను ఒకటి చూపిస్తాను.
ఏంటండి అది?
ఇది ఖర్చు చూసుకున్నావా?
అవును బాగా బాగా చూపించండి నాకు.
చూపిస్తా. దీన్ని ఏం చేయాలంటే
ఏం మాయ చేశాడు బావ?
బావా
ఏం మాయ చేశాడు? ఏం మాయ చేశాడు?
అది కాదు, ఎక్కడ తీయాలంటే ఇది
ఏమండి?
ఓయ్
ఏంటది?
అయ్యో లోపలది,
లోపలది
అమ్మాయి, నాకు తెలియకుండా బావ దగ్గరికి ఎప్పటికెళ్ళావు నువ్వు?
లోపల చేయి పెట్టాలి.
నాకు తెలియకుండా ఏం జరిగింది?
అమ్మా అమ్మా నాకేం తెలియదమ్మా.
మరి ఏం జరిగిందో ఎప్పుడు అంటున్నావు? ఈ అమ్మాయి
బావా నువ్వు నా తెలియకుండా ఎప్పుడు పెట్టావురా? మళ్ళీ బావా సరే కానీ నీకు మాట చెప్పనా?
తొందరపడకు.
భలే కుర్రవాడా, హుషారైన వాడా, నా వాలి చూపులలోనా, నా వాలి చూపులలోనా నువ్వు సోలు. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నా వాలి చూపులలోనా నువ్వు సోలు, నా వాలి చూపులలోనా నువ్వు సోలుపోయా. మొగ్గంటి నీవు రమ్మన్నది, మనసార కసిచి ఇమ్మన్నది, మన్నది మనసార కసిచి ఇమ్మన్నది. నీ అందాల బోమ నాకందించరా, నీ అందాల బోమ. నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి. కలవాలి నీవు నేను, కలవాలి నీవు నేను, నిలవాలి. భలే కుర్రవాడ, హుషారైన నా వాలి చూపులలో.
పింకాలు బిళ్ళ మనకేలరా పంతాలు పట్టి పింకాలు బిళ్ళ మనకేలరా పంతాలు పట్టి ఏకాంత వేళ వృధా చేయ నేల కలవాలి నీవు నేను బామా, కలవాలి నీవు నేను నిలవాలి. భలే కుర్రవాడ హుషారైన వాడ నా వాడి చూపులలో.
ఇది డాన్సా? ఇది డాన్సా?
అమ్మా
ఇంతవరకు మా అమ్మాయిని చెయ్యి చూడలేదు.
డాన్స్ అంటే ఎట్లా ఉండాలి?
ఎలా
ఇది కాలు పంగజిలా, పంగజిలా. అసలు పైనుంచి కింది దాకా బాగా అందం వేసి తోమాలంట.
ఏమండి ఏమండి ఏమన్నది?
డాన్స్ అంటే ఇదిగా. మీ అమ్మ పొద్దున్న తర్వాత కాలు ఎత్తితే తెల్లవారు దాకా దించేదే కాదు.
ఆ రోజుల్లో
మీ అమ్మ పెద్ద ఎద్దు మాంసం.
ఏ విద్వాంసురాలు,
అదే పెద్ద ఎద్దు మాంసం.
ఎద్దేంటి
విద్వాంసురాలు,
ఈ ఎద్దు మాంసం.
విద్వాంసురాలు, విద్వాంసురాలు, యద్వాంసురాలు, యద్వాంసురాలు, యద్వాంసురాలు.
మళ్ళీ చెప్పు. ఎద్దు మాంసరాలు కాదు, విద్వాంసురాలు.
కాదులేండి, మీరు అలా అన్నారు కదా, అలా వచ్చింది మా అమ్మకి. అమ్మా
బాబు గారు,
బాగా ఏమండి?
బాబు ఇంకేమైనా ఉన్నాయా నాయనా?
ఇంకానా ఏమున్నదతో ఏమున్నదత్తా,
తందానా తానే తందనానా,
ఏమున్నదతో ఏమున్నదత్తా,
తందానా తానే తందనానా,
చీరలు ఉంగరాలు చింతామణి కిస్తి,
తందానా తానే తందనానా,
చీరలు ఉంగరాలు చింతామణి కిస్తి,
తందానా తానే తందనానా,
చిత్రపు లంగాలు వేరిస్తే
తందానా తానే తందానా.
ఇంక నా దగ్గర ఏమున్నదతో, ఏమున్నదత్త?
పైన బొచ్చున్నదల్లు, కింద గోసున్నదల్లు. పైన బొచ్చున్నదల్లు, కింద గోసున్నదల్లు.
లోపల డ్రాయరు లేదత్తో.
డ్రాయర్ లేకుండా మా ఇంటికి రావద్దు బాబు.
అందరికీ నమస్కారం. ఇంకో పాటలు పాడు.
ఓకే.